యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు అందరు బాగున్నారా? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఘనమైన ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. ఈ ప్రతిరోజు వాగ్దానం అందరికీ షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికి అనేక మంది ప్రజలు వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం, మీరు రండి, దేవుడు గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. దయచేసి గమనించండి, ఈ నెల పద్దెనిమిదవ తారీఖున అనగా బుధవారం పద్దెనిమిదవ తారీఖున సాయంత్రం ఆరు గంటలకు గ్రాండ్ క్రిస్మస్ యేసయ్య సన్నిధి పాత వీరంపాలెంలో జరగబోతుంది. వేల మంది ప్రజలు రాబోతున్నారు. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. బంధువులు, స్నేహితులు, కుటుంబాలు కుటుంబాలుగా రండి. దేవుని యొక్క సన్నిధిని, క్రిస్మస్ సంతోషాన్ని యేసయ్య సన్నిధిలో అనుభవించండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరి జీవితాల్లో కలుగజేస్తున్నాడు. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేని బిడ్డలారా, రక్షకుడు ఈరోజు నిన్ను నన్ను రక్షించడానికి, మన కుటుంబాన్ని రక్షించడానికి, పాపములో, శాపములో, రుగ్మతలో, అనారోగ్యాల్లో, బలహీనతలతో ఉన్న మనందరి జీవితాన్ని పట్టుకోవటానికి, విడిపించటానికి రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. దేని బిడ్డలారా, ఈ రోజు ఒకవేళ నీ భర్తకు రక్షణ లేదేమో, నీ పిల్లలకి రక్షణ లేదేమో, నీ కుటుంబానికి రక్షణ లేదేమో, నీ కుటుంబాన్ని రక్షించడానికి యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చాడు. ఇంకా ఎంతమంది లోకంలో చీకట్లో ఉన్న వారికి వెలుగునివ్వటానికి, రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వటానికి, ఆరోగ్యం లేని వారికి స్వస్థతనివ్వటానికి ప్రభు అయిన క్రీస్తు జన్మించినట్లు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో కన్నీళ్లు, వేదన, దుఃఖం వాటన్నిటి నుంచి నేను రక్షించాలని, నేను విడిపించాలని, నీ జీవితంలో గొప్ప కార్యం చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎక్కడుండి మాటలు వింటున్నా కానీ ధైర్యం తెచ్చుకోండి. ప్రభు రక్షకుడిగా మీ జీవితాల్లో ఉదయించబోతూ ఉన్నాడు. నీలో ఉన్న భయము, ఆందోళన, దుఃఖము, నీ నిట్టూర్పు అవన్నీ కూడా తొలగించి దేవుడు గొప్ప రక్షణను నీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో అనుగ్రహించబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఈ దినాల్లో దేవుడు బలమైన కార్యం, బలమైన అద్భుతం మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో జరిగించబోతున్నాడు. నీ కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, పిల్లల పరంగా అన్ని కోణాల్లో పరిశుద్ధాత్మ దేవుని దీవించాలని, ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, ప్రతి బిడ్డను మీరు దీవించమడుగుచున్నాను.
రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడన్న ప్రభువా. శ్రమల్లో, కష్టాల్లో, నైనా ఇబ్బందులు, ఇరుకుల్లో ఉన్న వారికి రక్షణ కావాలి, విడుదల కావాలి తండ్రి. చీకట్లో ఉన్న వారికి గొప్ప వెలుగు కావాలి ప్రభువా. అలాంటి రక్షకుడిగా మీరు మాలో జన్మించినందుకు నీకు స్తోత్రం. ఎంతమంది వాగ్దానం విన్నారు, వారిలో వారి కుటుంబాల్లో రక్షణ కార్యము జరుగును గాక, ఆశ్చర్యమైన కార్యాలతో నింపబడుదురు గాక. మీరే ఒక్కొక్కరిని దీవించమని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.